السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله رب العالمين، والصلاة والسلام على أشرف الأنبياء والمرسلين وعلى آله وصحبه أجمعين ومن تبعهم بإحسان إلى يوم الدين. أما بعد، فأعوذ بالله السميع العليم من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. إن تنصروا الله ينصركم. وقال تعالى: وما النصر إلا من عند الله. సర్వస్తోత్రాలు, పొగడ్తలు, ప్రశంసలు సకల లోకాల సృష్టికర్త పరిపోషకుడు అయిన అల్లాహ్ అజ్జవజల్లాకు మాత్రమే శోభిస్తాయి. సకల చరాచర కోటిని సృష్టించి పరిపాలిస్తున్నది ఆయనే. మనందరి సన్మార్గం కొరకు ఎంతమంది ప్రవక్తలు ప్రభవింపచేయబడ్డారో వారందరిపైన ప్రత్యేకంగా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ తఆలా యొక్క శాంతి, శుభాలు, కారుణ్యాలు వర్షించుగాక. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ వ అలా ఆలి ముహమ్మదిన్ వ బారిక్ వసల్లిం. ప్రియ ధార్మిక సోదర సోదరిమణులారా, మిత్రులారా, అల్లాహ్ అజ్జవజల్లా అనుగ్రహంతో అల్హమ్దులిల్లా మనము ప్రతిరోజు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకి ఏవైతే ప్రార్థనలు నేర్పించారో మనం ఒక్కొక్కటిగా నేర్చుకుంటూ వస్తున్నాము. ఈరోజు కూడా మనం ఇన్షాల్లా ఒక గొప్ప దుఆతో దుఆను మనం నేర్చుకోబోతున్నాము. అల్లాహ్ అజ్జవజల్ల యొక్క సంపూర్ణ రక్షణ కోరుతూ, అల్లాహ్ అజ్జవజల్ల యొక్క సంపూర్ణ రక్షణ కోరుతూ. సంపూర్ణ రక్షణ అంటే అన్ని విధాలుగా, ఇహలోకంగా, ఇహ ఇహలోక పరంగా, పరలోక పరంగా, సామాజికంగా, ఆధ్యాత్మికంగా అన్ని విధాలుగా కూడా అల్లాహ్ అజ్జవజల్ల యొక్క రక్షణలో ఉండేందుకు, అల్లాహ్ తఆలా యొక్క రక్షణలో ఉండేందుకు, అల్లాహ్ యొక్క సహాయము, భద్రత, రక్షణ పొందేందుకు. ముందుగా మనము ఈ హదీసు అనేది అబూ దావూదులో వచ్చింది, పదిహేను వందల పది హదీసు నెంబర్. అదేవిధంగా తిర్మిదీ గ్రంథం కూడా ఈ హదీసు వచ్చింది, మూడు వేల ఐదు వందల యాభై ఒకటి హదీస్ నెంబర్. ఇబ్నే మాజాలో కూడా వచ్చింది త్రీ ఎయిట్ త్రీ జీరో. ముస్నద్ అహ్మదులో కూడా వచ్చింది త్రీ డబల్ ఫైవ్ వన్. అల్హమ్దుల్లా, ఈ విధంగా ఎన్నో హదీసు గ్రంథాల్లో కూడా ఈ హదీసు అనేది రావడం జరిగింది. అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు తఆలా అన్హు గారు ఉల్లేఖిస్తున్నారు, కాన నబియ్యు యద్ఉ కాన నబియ్యు సల్లల్లాహు అలైహి వసల్లం యద్ఉ యఖూల్, అంటే దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు దుఆ చేస్తూ ఈ విధంగా ఈ విధంగా పలికేవారు. అల్లాహ్ అజ్జా వజల్లాతో వేడుకుంటూ ఈ విధంగా ఈ దుఆను అనేది చేసేవారు అని అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు అన్హు గారు తెలియజేస్తున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమని వేడుకునేవారు ఇప్పుడు వినండి. ఆ ముందుగా మీకు ఒక విషయం ఏం చెప్పాలంటే, ఇది పూర్తి దుఆ. మీరు ఇప్పుడు స్క్రీన్లో చూస్తున్నారు, ఇది పూర్తి దుఆ. రబ్బి అఇన్ని వలా తుఇన్ అలయ్య వన్సుర్లి వలా వన్సుర్ని వలా తన్సుర్ అలయ్య వంకుర్ లీ వలా తమ్కుర్ అలయ్య వయహ్దిని వయస్సిర్ లీ హుదా లీ వన్సుర్ని అలా మన్ బగా అలయ్య రబ్బి జఅల్ని లక షక్కారా లక దక్కారా లక రహాబా లక మిత్వాఅన్ లక ముఖ్బితన్ ఇలైక అవ్వాహం మునీబా రబ్బి తఖబ్బల్ తౌబతి వగ్సిల్ హౌబతి వజిబ్ దఅవతి వసబ్బిత్ హుజ్జతి వసద్దిద్ లిసాని వహ్ది కల్బీ వస్లుల్ సఖీమత సద్రి. ఇది దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వేడుకునే పూర్తి దుఆ. ఇది పూర్తి దుఆ. కానీ ఈరోజు మనం ఇన్షాల్లా దీన్ని మూడు రోజులు నేర్చుకుందాం. ఎందుకంటే ఒకే రోజు నేర్చుకుంటే ఒకే రోజు కూడా ఇది కష్టము, అంటే దీన్ని వివరణ ఇవ్వడము కూడా మరియు నేర్చుకునే వారికి కూడా కష్టం అవుతుంది. కాబట్టి ఇన్షాల్లా దీన్ని మూడు ఇందులో భాగాలుగా ఉన్నాయి. ఈ మూడు భాగాలుగా ఒక్కొక్క రోజు ఇన్షాల్లా ఒక్కో దుఆను మనం నేర్చుకుందాం. ఈ రోజు ఇన్షాల్లా రబ్బి అఇన్ని వలా తుఇన్ అలయ్య వన్సుర్ని వలా తన్స్ వలా తన్సుర్ అలయ్య వంకుర్లి వలా తమ్కుర్ అలయ్య వహ్దిని వయస్సిరిల్ హుదా వన్సుర్ని అలా మన్ బగా అలయ్య అనే ఒక దుఆను ఇన్షాల్లా మనం మొదటి భాగంగా మనం ఇన్షాల్లా నేర్చుకుందాం ఇన్షాల్లా. చూడండి దుఆను చదవండి ఇన్షాల్లా. చూడండి ఇక్కడ వచ్చింది రబ్బి అఇన్ని రబ్బి అఇన్ని వలా తుఇన్ అలయ్య వంకుర్ లీ వలా తమ్కుర్ అలయ్య వహ్దిని వయస్సిరిల్ హుదా లీ వన్సుర్ని అలా మన్ బగా అలయ్య.
రబ్బి ముందుగా ఓ నా ప్రభువు, ప్రభువా, అఇన్ని నాకు సహాయం చెయ్యి, సహాయపడు. వలా తుఇన్ అలయ్య నా నాపై ఇంకెవరికి సహాయం చెయ్యకు. వన్సుర్ని నాకు నాకు విజయం విజయం కలిగించు. వలా తన్సుర్ని అలయ్య నాపైన ఇంకొకరికి ఆ విజయాన్ని అనుగ్రహించకు. వంకుర్లి నా కోసం ప్రణాళిక చెయ్యి. వలా తమ్కుర్లి అలయ్య కానీ నాపై ప్రణాళిక చెయ్యొద్దు. వహ్దిని నాకు సన్మార్గం చూపించు. వయస్సిరిల్ వయస్సిరిల్ హుదాలి ఆ సన్మార్గాన్ని నా కొరకు సులభం చెయ్యి. వన్సుర్ని అలా మంబగ అలయ్య నాపైన అన్యాయము చేస్తే నా వారిపైన నాకు గెలిపించు, వారిపైన నాకు సహాయం కలిగించు, సహాయపడు, నన్ను గెలిపించు. సోదరమణులారా, సోదర సోదరిమణులారా, ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకున్నామో ఇది చాలా సమగ్రమైన విశిష్టమైన గొప్ప దుఆ. ఏది ఇంతకుముందు చదవని వినిపించాను కదా, పూర్తి దుఆ అని. ఈ దుఆలో మొత్తం ఇరవై రెండు అల్లాహ్ అజ్జవజల్లాతో విషయాలను మనం అభ్యర్థిస్తున్నాము. ఇరవై రెండు అభ్యర్థనలు ఇందులో ఉన్నాయి. మొత్తం పూర్తి దుఆలో ఇరవై రెండు అభ్యర్థనలు ఉన్నాయి. ఈరోజు మనం నేర్చుకుపోయే ఈ యొక్క దీంట్లో, ఈ యొక్క భాగంలో, మొదటి భాగంలో ఎన్ని తొమ్మిది అభ్యర్థనలు ఉన్నాయి. అల్లాహ్ తాలాతో తొమ్మిది విషయాలను అడుగుతున్నాం మనం. తొమ్మిది విషయాలు అల్లాహ్ తాలాతో అడుగుతున్నాం. మొదటి చూడండి, రబ్బీ రుబూబియత్ అనే ఒక గొప్పతనం మీకు తెలుస్తుంది. మీరు మొదటి నుండి కూడా వింటున్నారు. ప్రతి దుఆ రబ్బనాతో ప్రారంభమవుతుంది లేదా రబ్బీతో ప్రారంభమవుతుంది. చాలా మట్టుకు అల్లాహ్ అజ్జవజల్లా యొక్క రుబూబియత్ పోషకత్వము, అల్లాహ్ అజ్జవజల్లా సృష్టికర్త, ఉపాధి ప్రదాత, మనకు అన్ని జీవితంలోని మనకు కావాల్సిన అన్ని విషయాలను అనుగ్రహించేవాడు ఆయన. కాబట్టి ఓ ప్రభు, నా ప్రభు అని అర్థం, ఓ ప్రభు అని అర్థం. ఐన్ని చూడండి ఇక్కడ ఒకటి ఐన్ని, రెండోది వలా తుఐన్, వల తర్వాత వన్సుర్ని, వలా తన్సురు అలయ్య, వంకుర్లి, వలా తంకురు అలయ్య, వహ్దిని, వయస్సిరిల్ హుదా, వలా వలా తన్సురు వలా మాకు. పూర్తిగా తొమ్మిది దుఆలు ఇందులో ఉన్నాయి ఒక్కొక్కటిగా. ఇక్కడ రబ్బి ఐన్ని, ఐన్ని అంటే ఇక్కడ ఓ అల్లా నాకు సహాయపడు, నాకు నీ యొక్క సహాయాన్ని అర్థించు, సద్బుద్ధిని అనుగ్రహించు అని అర్థంలో ఉంటుంది. సద్బుద్ధిని అనుగ్రహించు, నాకు సహాయం చెయ్యి. ఏ విధంగా సహాయం చేయాలి, ఎందులో సహాయం చేయాలి? ఇక్కడ ముఖ్యంగా విధేయతలో వల్ల నేను నీ విధేయతలో ఉండే విధంగా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా నేర్పించారు, రబ్బి ఐన్ని అలా దిక్రిక వ శుక్రిక వ హుస్ని ఇబాదతిక్. వల్ల నేను రబ్బి ఐని అలా దిక్రిక వ శుక్రిక వ హుస్ని ఇబాదతిక్, నేను నిన్ను అత్యధికంగా స్మరించటము, నీకు కృతజ్ఞత తెలియచేయటము, మరియు నీకు అన్ని రకాల విధేయతను చూపడానికి అలా ఆ విధంగా నాకు సహాయాన్ని అందించు, ఆ విధంగా నువ్వు నాకు అలాంటి సద్బుద్ధిని అనుగ్రహించు. మరియు ప్రాపంచిక పరంగా అన్ని రంగాల్లో కూడా, సామాజికంగా, ఆధ్యాత్మికంగా, నైతిక పరంగా అన్ని విధాలుగా కూడా ఓ అల్లా నీకు నీ విధేయత చూపే విధంగా, నేను నీకు విధేయత చూపే విధంగా నువ్వు నాకు అలాంటి సద్బుద్ధిని అనుగ్రహించు, నాకు సహాయపడుతూ ఉండు అని అర్థం ఇక్కడ. ఇక రెండవది వలా తోయిన్ అలయ్య, వలా తోయిన్ అలయ్య అంటే నాకు వ్యతిరేకంగా వేరే వారికి సహాయం చేయకు. అంటే ఇక్కడ అల్లా తాలా యొక్క స్మరణ నుండి, అల్లా తాలా యొక్క జిక్ర్ కృతజ్ఞత నుండి, అల్లా తాలా యొక్క ఆరాధన వి విధేయత నుండి ఆపేది ఏ విషయమైనా కానీ, అది వ్యక్తి కావచ్చు, శైతాన్ శైతాన్ కావచ్చు, ఇబ్లీస్ కావచ్చు, శైతాన్ దుష్ప్రేరణలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఇలాంటివి ఏవైనా కూడా అడ్డుగా నిలుస్తున్నాయో, అవి మనకు క్లిష్టంగా తయారయ్యాయో, అల్లా యొక్క స్మరణ, అల్లా యొక్క ఆరాధన, విధేయత, కృతజ్ఞతల నుండి ఏవైతే నిన్ను నడుపుతున్నాయో అల్లా వాటికి వ్యతిరేకంగా వాటికి సహాయం చేయకు అని అర్థం. వలా తొయిన అలయ్య అంటే నా పైన వాటికి సహాయం చేయకు, ఎందుకంటే అవి నన్ను ఆపుతాయి. ఇక చూసుకుంటే మూడు రకాలుగా మన నఫ్స్ ఉంది. నఫ్సే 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 అమ్మారా, నఫ్సే లవ్వామా, నఫ్సే ముతుమఇన్న. నఫ్సే అమ్మారా అనేది ఏం చేస్తుంది? మనల్ని చెడు వైపు లాగుతుంది, పురిగొల్పుతుంది, ఉసుగొల్పుతుంది. కాబట్టి వల్ల ఆ నఫ్సే అమ్మారాకు వ్యతిరేకంగా నాకు సహాయం చేయడం, దానికి వలా తోయిన అలయ్య, శైతాను కానీ లేదా ఇలాంటి వారికి అవకాశాలు ఇవ్వకు, వారి నుండి నన్ను కాపాడు అని ఇక్కడ అర్థము. జిన్నాతుల నుండి, షయాతాల నుండి, వాటి యొక్క దుష్ప్రేరణ నుండి నన్ను కాపాడు అని అర్థం. కాబట్టి రబ్బి ఐని వలా తోయిన్ అలయ్య, నాకు సహాయపడు, నా పైన ఇంకెవరికి సహాయపడకు అని అర్థం. ఇక వన్సుర్ని, నాకు విజయాన్ని అనుగ్రహించు, విజయాన్ని అనుగ్రహించు. ఇక్కడ నస్రు అంటే విజయము, సంతోషము, లాభము ఇలాంటివి. ఇక ఇది ఇది ముఖ్యంగా ఏంటి? విరోధులకు, అంటే మన ధర్మ విరోధులు ఎవరైతే ఉన్నారో. కాబట్టి మనం ఈ దువాని ఎప్పుడు చదవాలి అంటే మనము ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి కాలంలో ప్రతి ప్రతి ఒక్కరు చదవాలి. ఎందుకంటే ఈ రోజుల విరోధులందరూ కూడా నౌదుబిల్లా ఇస్లాంను కానీ ముస్లింలను కూడా వారిని అణిచివేయాలని ఇస్లాం పట్ల దుష్ప్రేరణ చేస్తున్నారు. మరియు ఇస్లాంకు సంబంధించినటువంటి ఎన్నో మంచి విషయాలను వక్రీకరిస్తున్నారు. ఆ మరియు ఏంటి, ఈ యొక్క మంచి వాతావరణాన్ని ఒక వైరుధ్యంగా లేదా కోపంగా, ఈర్ష్యాపూర్వకంగా మనుషులు మారుస్తున్నారు. కాబట్టి ఇలాంటి తరుణంలో మనము చేయాలి. వన్సుర్ని వల్ల ఇలాంటి స్థితిలో నువ్వు నాకు సహాయం చెయ్యి, నాకు విజయాన్ని అనుగ్రహించు. ఇక్కడ అన్ని విధాలుగా కూడా అదేవిధంగా ఇక్కడ కూడా రెండు విధాలుగా, ఒకటి ఏంటి, నా ఒక ఆత్మలో ఇబ్లీస్ ఎవడైతే ఉన్నాడో వానికి నా పైన ఎలాంటి అదుపు లేకుండా చెయ్యి, నా విరోధికి నా పైన కూడా అది ఎలాంటి అదుపు లేకుండా వాడు నా వద్ద నా వరకు చేరకుండా ఉండేందుకు వల్ల నాకు విజయాన్ని అనుగ్రహించు. వలా తన్సురు అలయ్య అంటే ఇక్కడ నన్ను ఓడించేవాడిగా చెయ్యకు, వాడి ముందు నేను తలదించుకునేవాడిగా చెయ్యకు. అటు శైతాను కానివ్వండి, ధర్మ విరోధి కానివ్వండి, వలా తన్సురు అలయ్య అంటే నా పైన వాడికి నేను దాసోహమయ్యే విధంగా వల్ల అలాంటి స్థితి గురి చేయకు, అలా చెయ్యకు అని ఇక్కడ మనము అల్లాహ్ తాలాతో వేడుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇది రెండు విధాలుగా కూడా చెప్పుకోవచ్చు. మనం హవా, మన యొక్క నఫ్స్, మనోవాంఛలు ఏవైతే ఉన్నాయో వాటికి నేను దాసోహం అయ్యే విధంగా అలా చేయకు. మరి అదేవిధంగా విరోధి ఎవడైతే ఉన్నాడో నా పైన వాడు నన్ను అదుపులో తీసుకోవాలని లేదా నన్ను వాడు బాధ పెట్టాలనుకుంటున్నాడో అలాంటి వాడి కూడా వల్ల వాడికి సహాయం చెయ్యకు అని అర్థం. రబ్బి ఐని వలా తుయిన్ అలయ్య వన్సుర్ని వలా తన్సుర్ అలయ్య. చూడండి ఎంత ఎంత సమగ్రమైన దుఆను మనం అల్లాను అర్థిస్తున్నాము. మనకు ఆపోజిట్గా ఉన్న వారికి సహాయం చేయకు, నాకు సహాయం చెయ్యి, నాకు సహాయం చెయ్యి, నాకు ఆపోజిట్గా భిన్నంగా వ్యతిరేకంగా శత్రువుగా ఎవడైతే ఉన్నాడో వల్ల వాడికి మాత్రం చెయ్యకు. ఇక వంకుర్లి, నాకు ప్రణాళిక చెయ్యి అంటే నేను విజయం పొందడానికి, నేను ఆధిపత్యాన్ని పొందటానికి, లేదా నేను గౌరవంగా ఉండటానికి, నేను చాలా స్వేచ్ఛగా ఎలాంటి భయ ఆందోళనలు లేకుండా నీ స్మరణ చేయడానికి, నీ ఆరాధన చేయడానికి, కృతజ్ఞత తెలపడానికి వల్ల నాకు నువ్వు ప్రణాళికలు చేసి పెట్టు, నాకు పరిస్థితుల్ని సుగమం చేసి పెట్టు అని ఇక్కడ అర్థము. ఇక్కడ వంకుర్లి అంటే ఇక్కడ ఆ ప్లానింగ్ ఏదైతే ఉంటుందో, ప్రణాళిక ఏదైతే ఉంటుందో ఇవన్నిటిని కూడా వల్ల నా కొరకు సులభం చెయ్యి. నేను ధర్మం పైన ఆచరించడానికి, నేను ధర్మాన్ని ఇతరులకు తెలియచేయడానికి, కృతజ్ఞత తెలియచేయడానికి ఏ విధంగా చేస్తున్నానో ఇలాంటివన్నిటి కూడా, అంటే ప్రశాంతంగా నేను నా ఆరాధన చేసుకునే విధంగా, ప్రశాంతంగా నేను నా భార్య పిల్లలతో ఇక్కడ హాయిగా ఉండేందుకు విధంగా ఇలా అన్ని రకాల ప్రణాళికలను, ప్లానింగ్ ఏదైతే చేస్తున్నానో, ఏర్పాట్లు ఏవైతే చేసుకుంటున్నానో అలాంటిది నా కోసం సుగమం చెయ్యి, నాకు అలా చేసి పెట్టు. వలా తంకురు అలయ్యా, అదేవిధంగా నాకు వ్యతిరేకంగా నాకు వ్యతిరేకంగా వారికి ప్రణాళిక చేసి పెట్టకు. ఏ విధంగా నేను రమదాన్లో ఖురాన్ పూర్తిగా చదువుకోవాలని, అవగాహన చేసుకోవాలని, మరియు తరావీలు చాలా శ్రద్ధగా చదువుకోవాలని, ఎక్కువ దువాలు చేయాలని, ఇఫ్తార్ సమయంలో చాలా ఎక్కువగా దువాలు చేయాలని, నాలో తక్కువను విశ్వాసాన్ని పెంపొందించుకోవాలని వల్ల ఇలా రమదాన్లో నేను చాలా మంచి ప్రణాళిక చేసుకున్నాను. పిల్లల ఖురాన్ నేర్పించాలి, భార్య పిల్లలందరూ కలిసి కూడా ఖురాన్ చదువుకోవాలి, అర్థం చేసుకోవాలి, ఇలా వల్ల నేను చేస్తున్నాను. వలా తంకురు అలయ్య, నేను చేస్తున్న ఈ ప్లానింగ్కి వ్యతిరేకంగా శైతాన్ ఏం చేస్తాడు, ఏదో కొత్త కొత్త విషయాలు నాకు తెలి గుర్తు చేస్తాడు, లేదా ఆ పని వస్తుంది, ఈ పని వస్తుంది, ఈ విధంగా వలా తమ్కురు అలయ్య, నేనైతే ఏదైతే నీ విధేయతకు ప్లానింగ్ చేస్తున్నాను వల్ల దానికి వ్యతిరేకంగా, నాకు వ్యతిరేకంగా వారిపైన వారి ప్రణాళికలకు వారి ప్రణాళికలకు చేయొద్దు. అంటే ఇక్కడ రెండు విధాలుగా గుర్తుపెట్టుకోండి. ఒక సత్య విరోధి కావచ్చు, మనం ఒక విరోధి కావచ్చు, వాడు ఏం చేస్తాడు మనల్ని, వాడు కూడా మనం మన ముస్లింలను కానీ నన్ను కానీ మిమ్మల్ని కానీ ఇస్లాంను అడ్డుకునేందుకు, ఇస్లాం దూరం చేయడం కోసం వాడు ప్రయత్నం చేస్తున్నాడు. అదేవిధంగా వాటి వాటికి సహాయం చేసేవాడు ముఖ్యంగా ఇబ్లీస్. కాబట్టి వల్ల వీడికి సహాయం చేయకు, వాడి యొక్క ప్రణాళిక ఎవరైతే ఉన్నాయో వాడి ప్రణాళికలను భగ్నం చేయి, భంగం కలిగించు, నాకు నాకు వ్యతిరేకంగా వారి ప్రణాళిక చేయొద్దు. ఇక్కడ రెండు విధాలుగా ఉంది, పాజిటివ్ నెగిటివ్ రెండు విధాలు కూడా మనం అడుగుతున్నాం. అంటే నాకు సహాయం చేయి, నాకు వ్యతిరేకంగా ఉన్నవాడికి సహాయం చేయకు. ఈ విధంగా సహాయపరంగా, విజయం పరంగా, ప్రణాళిక పరంగా ఇప్పటికి అల్హమ్దులిల్లాహ్ ఎన్ని అయ్యాయి? ఆరు అయ్యాయి ఇక్కడికి. ఇక వహ్దిని, వహ్దిని వల్ల నాకు సన్మార్గం చూపించు, నాకు హిదాయత్ నీవు సన్మార్గం చూపించు. అంటే నేను చాలా అపమార్గం నుండి తప్పి తప్పిపోయే విధంగా చేయకు. వహదిని నాకు సన్మార్గం చూపుతూ ఉండు, నాకు ఇందులో ఏదైతే మంచి ఉందో ఇదని చూపించు. అంటే మంచిని చేసే విధంగా, మంచిని పొందే విధంగా, మంచి ప్రతిఫలాన్ని పొందే విధంగా కూడా వల్ల నాకు సన్మార్గం పైన చూపిస్తూ ఉంచు. ఇది. ఇక రెండోది, ఏడోది ఏంటి, ఎనిమిదోది ఏంటి, వైస్సరిల్ హుదాలి. అంతేకాదు వల్ల నాకు ఈ సన్మార్గాన్ని సులభం చెయ్యి. నేను ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా, విరోధుల్లో ఉన్నా, నన్ను బాధ కలిగిస్తున్నా, లేదా శైతాన్ నాకు దుష్ప్రేరణ కల్పిస్తున్నా, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్న ప్రాపంచిక పరంగా వల్ల నాకు ఈ సన్మార్గాన్ని, నీ ధర్మం ఏదైతే ఉందో సన్మార్గం, ఇహ్దిన సిరాతల్ ముస్తఖీం, మరి హిదాయత్ ఏదైతే ఉందో సన్మార్గం, రుజుమార్గం ఏదైతే ఉందో అల్లా దీన్ని నాకు చాలా సులభం చెయ్యి, నాకు కష్టతరంగా చేయకు, సులభం చెయ్యి, నేను దానిపైన ఈ చాలా సులభంగా ఆచరించే విధంగా వల్ల నాకు చెయ్యి అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక చివరి తొమ్మిదవ దువా ఏముంది? ఈ తొమ్మిదవ విషయం ఏముంది? వన్సుర్ని అలా మన్ బగా అలయ్యా. ఎవరైతే నాకు ద్రోహం చేశారో, నా పైన అన్యాయం చేశారో వారికి నా పైన సహాయపడకు. అల్లాహు అక్బర్. అంటే నేను ఇక్కడ ఏమైనాను దర్జాన్ని పీడుతున్నాయాను, కాబట్టి నువ్వు ఆ దౌర్జన్యుడికి నువ్వు చేయకు, ఆ ద్రోహికి నువ్వు సహాయం చేయకు, ఆ అన్యాయం చేసిన వాడికి నాకు చేయకు. వన్సుర్ని అలా మన్ బగా అలయ్య, వన్సుర్ని నాకు విజయం చేకూర్చు, నాకు సహాయపడు. అలా వ్యతిరేకంగా మన్ ఎవరైతే బగా దౌర్జన్యం చేశారో, మోసం చేశారో, అన్యాయం చేశారో, అలయ్య నా పైన. కాబట్టి నా పైన ఎవరైతే దౌర్జన్యం చేశారో వారికి వ్యతిరేకంగా నాకు సహాయం చెయ్యి అని అర్థం. అల్లాహు అక్బర్, సుబ్హానల్లాహ్. దీన్ని ముహద్దిసీన్లు చాలా న్యాయబద్ధమైన దుఆ అన్నారు. సుబ్హానల్లాహ్, దుఆ ఆదిల్ లా దుఆ ముఅతద్ అంటే ఇక్కడ చూడండి, మనం వల్ల విరోధులందరిపైన నాకు దుష్ విరోధులు శత్రువులందరిపైన నాకు సహాయం చేయమని అనలేదు. ఎందుకంటే శత్రువులందరూ ఒకేలాగా ఉండరు, ఒక్కొక్కరి శత్రుత్వం చాలా తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు. అందుకోసం ఇక్కడ న్యాయబద్ధంగా అడగడం జరిగింది. వమ అల మం బగా అలయ్య, ఎవరైతే నాకు నన్ను ద్రోహం చేశారో లేదా నన్ను మోసం చేశారో ఇబ్బంది గురి చేశాడో వాడికి వ్యతిరేకంగానే నాకు అల్లాహ్ తఆలా సహాయం అర్థించు అని. సుబ్హానల్లాహ్. కాబట్టి సోదర సోదరీమణులారా, ఈ విధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చాలా న్యాయబద్ధంగా చేయడం జరిగింది. మరి దీనివల్ల మన మనసులకి సంతోషం కలిగే విధంగా చేయమని. సుబ్హానల్లాహ్. కాబట్టి సంపూర్ణ రక్షణ మరి ఈ రోజుల్లో మనకు చాలా ముఖ్యం. ఇది ప్రతిరోజు కూడా మనం ఇన్షాల్లాహ్ ఈ దువాను చేయాలి. నమాజుల్లోను, వితర్ నమాజుల్లోను, సజిదాలోను, మరియు తషహుదులోను, మరి ఎప్పుడు సమయం ఉన్నా కూడా ముఖ్యంగా మనకు ఎప్పుడైతే భయాందోళన కలుగుతుందో లేదా అలాంటి స్థితికి గురవుతా ఉన్నప్పుడు మనము ఈ దువా చేయాలి. రబ్బి ఐన్ని వలా తుఐను అలయ్య వంకుర్లి వలా తంకురు అలయ్య. చూడండి ఇక్కడ దువాను మరోసారి వినండి. రబ్బి ఐన్ని వలా తుఐన్ అలయ్య వన్సుర్ని వలా తన్సుర్ అలయ్య వహది వంకుర్లి వంకుర్లి వలా తమ్కురు అలయ్య వహదిని వయస్సిరిల్ హుదా లి వన్సుర్ని అలా మన్ బగా అలయ్య. రబ్బి ఐన్ని వలా తుఐన్ అలయ్య వన్సుర్ని వలా తన్సుర్ అలయ్య వంకుర్లి వలా తమ్కురు అలయ్య వహదిని వయస్సిరిల్ హుదా లి వన్సుర్ని అలా మన్ బగా అలయ్య. అల్లాహ్ అజ్జ వజల్ల యొక్క దుఆ ఏమనగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనందరి ఇహపలలో ఇహప ఇహలోకంలో పరలోకంలో ఆపదల నుండి, శత్రువుల యొక్క కీడు నుండి, హాని నుండి రక్షణ కొరకు ఏవైతే దుఆలు నేర్పించారో వాటి ద్వారానే అల్లాహ్ అజ్జ వజల్ల సహాయాన్ని పొందే భాగ్యాన్ని నేర్చుకొని ఆచరించే భాగ్యాన్ని అల్లాహ్ అజ్జ వజల్ల మనందరికీ అనుగ్రహించు అనుగ్రహించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. వ ఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.